కిలావియా అగ్నిపర్వతం తాజా విస్ఫోటనం హవాయి. హవాయి రాష్ట్రంలోని కిలావియా అగ్నిపర్వతం ఆగస్టు 22, 2025న మళ్లీ విస్ఫోటనం చెందింది. ఇది డిసెంబర్ 2024 నుండి 31వ విస్ఫోటనం. సుమారు 12.6 గంటల పాటు కొనసాగిన ఈ విస్ఫోటనంలో లావా ఫౌంటైన్లు 325 అడుగుల ఎత్తుకు ఎగసిపడ్డాయి. సుమారు 1.09 కోట్ల ఘన గజాల లావా వెలువడింది. ముఖ్యంగా ఈ లావా మొత్తం సమ్మిట్ క్రేటర్ లోపలే పరిమితమైంది. అందువల్ల ప్రజలకు, ఇళ్లకు ప్రత్యక్ష ముప్పు లేదు. ఈ విస్ఫోటనాలు ప్రతి వారం ఒకసారి లాంటి తరచుదనంతో జరుగుతున్నాయి. USGS ప్రకారం తదుపరి విస్ఫోటనం సెప్టెంబర్ 2025 ప్రారంభంలో జరిగే అవకాశం ఉంది. కిలావియా అగ్నిపర్వతం వరుసగా విస్ఫోటనాలు చేస్తూనే ఉన్నా ఇవి ప్రస్తుతం పర్యాటకులకు అద్భుత దృశ్యాలు మాత్రమే. స్థానిక ప్రజలకు ఎటువంటి ప్రమాదం లేదు.